ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే సంభవించింది. హబ్సీగూడలో బైక్ను లారీ ఢీకొట్టడంతో ఓ చిన్నారి మృతి చెందిన ఘటన స్థానికంగా తీవ్ర విషాద సంబంధించి స్థాయిలో అయితే దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. తార్నకాల ఉండే సంతోషి నీలం కుమార్ల కుమార్తె జాన్సన్ గ్రామంలో గ్రామర్ హై స్కూల్లో 6వ తరగతి చదువుతోంది. కుమారుడు దేవాంశ్ అనే పాఠశాలలో 2వ తరగతి అయితే చదువుతూ ఉన్నారు. సో చదువుతూ ఉన్నారన్నమాట. సాయంత్రం బడి నుంచి తల్లి స్కూటీపై ఇంటికి తీసుకువెళ్తున్న సమయంలో ఉప్పల వైపు నుంచి ఓవర్లోడ్తో వచ్చిన ఓ లారీ అక్కడ వెళ్తూ ఉన్న స్కూటీని అయితే ఢీకొట్టింది. దీంతో తల్లి సంతోషి, తమ్ముడు దేవాంశ్ రోడ్డుకైతే ఎడమ వైపున పడిపోగా కామేశ్వరి కుడివైపు అయితే పడిపోయింది. సో కామేశ్వరి కాళ్ళపై నుంచి లారీ వెళ్ళడంతో తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆవిడైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. పెను విషాదాన్ని అయితే మిగిల్చిందనమాట. సో ఇప్పుడే హైదరాబాద్ నగరం అంతా కూడా విషాద ఛాయలు అయితే అనుకున్నా. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. మీరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.